ఇంత అభిమానం, ఇంట్లో ఫోటో పెట్టుకునే అంత అభిమానం.
అతను మనకి మాకు కల్పిస్తున్నాడు ప్రతిదానికి ఇల్లు లేకపోతే ఇల్లు,
బాబు ఈ నెల వచ్చేసరికి మా ఊర్లో చాలా మంది హాస్పిటల్లో ఉండేవారు.
జ్వరాలు, అందుకే ఫోటోలు పెట్టుకొని అలా ఉంటున్నాము.
కానీ ఆయన వచ్చిన తర్వాత మంచినీళ్ళు తాగడం వల్ల మాకు జ్వరాలు తగ్గాయి.
అతను అంటే ఇప్పుడు
లేదంటే ఇబ్బంది ఉంది.
నిజంగా ఆయన మాకు దేవుడే.
ఇబ్బంది హాస్పిటల్ పాలైపోతాం ప్రతి మనిషి కూడా. చిన్నోళ్ళేటి పెద్దోళ్ళేటి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ మాకు దేవుడు. పవన్ కళ్యాణ్ గారు మా
అంత కరెక్ట్.
ఓకే.
ఊరికే దేవుడు. పవన్ కళ్యాణ్ గారు దేవుడు.
మా కురుడికి మాత్రం దేవుడే బాబు అతను.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు గెలాలని మళ్ళీ మనం కోరుకుంటున్నాము.
మేము మనస్ఫూర్తి కోరుతున్నాం మా శివయ్య ధర్మాన ఆయన మళ్ళీ సీఎం అవ్వాలి, మా ఊరికి మంచి రోజులు రావాలి.
సీఎం అవ్వాలా, గెలాలా, మంచి రోజులు రావాలా.
మాకైతే గుర్తించిన మనుషులు ఎవరు లేరు బాబు.
ఎవళ్ళు లేరు,
ఇంకా మాకేం బాధ్యత లేదు.
పవన్ కళ్యాణ్ గారే మాకు గుర్తించారు.
మా పిల్లలకి మంచి అవకాశం వచ్చి వాళ్ళు చదువుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తే చాలు.
ఇందరు వచ్చినా వాళ్ళు పట్టించుకుంటారు కాదు, ఒక్కరు కూడా పట్టించుకుంటారు కాదు.
పట్టించుకోరు అసలు.
ఈ వాటర్ కూడా.
అతను ఇచ్చింది
మీ పేరేంటమ్మా? చెప్పండి చెప్పండి.
దేవుడమ్మ
మాట్లాడు.
దేవుడమ్మా. ఏంటమ్మా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్లో ఆయన వేయించినాయనా?
ఆయన అయిపించారు బాబు.
ఎలా ఉందమ్మా ఆయన వచ్చిన తర్వాత బాగుందా?
అతను వచ్చి నుంచి బాగానే ఉన్నది బాబు. అతను రాకముందు చాలా బాధలు పడ్డాం మా ఊర్లో. ఈ టైంకి అందరు హాస్పిటల్ పాలైపోయి జ్వరాలు, మలేరియా టైఫాయిడ్, మంచినీళ్ళు ఇచ్చారు, రోడ్లు ఇచ్చారు, అన్ని బాగానే ఉన్నాయి, అన్ని బాగానే.
మంచినీళ్ళు సరిగ్గా లేక. ఇప్పుడు అన్ని బాగున్నాయి.